సోదరులకి, పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి నా ధన్యవాదాలు. ముఖ్యంగా రాష్ట్రంలో ఇవాళ జరుగుతున్నటువంటి ప్రక్రియ, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ దగ్గర నుంచి ఇటు అభివృద్ధిని అటు సంక్షేమాన్ని సమపాళ్లలో నడిపించుకుంటూ ప్రజా మన్ననలు పొందుతూ ఒక మంచి ప్రభుత్వంగా పేరు తెచ్చుకుంటూ ముందుకెళ్తున్నటువంటి దీన్ని గతంలో దుష్ట పరిపాలన ఇచ్చినటువంటి జగన్మోహన్ Reddy భరించలేక అరాచక శక్తుల్ని పోషించినటువంటి ముఖ్యమంత్రిగా మళ్ళీ అదే అరాచకాలతోటి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనని అడ్డుకోవాలనేటటువంటి చూడడం చాలా దురదృష్టం. దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి ఉదాహరణ ఒకటే, జగన్మోహన్ Reddy 4 పర్యాయాలు బయటకు వచ్చాడు ఈ సంవత్సర కాలంలో. పొదలిలో జరిగినటువంటి కార్యక్రమం అరాచక శక్తుల యొక్క అరాచకం ఏ రకంగా జరిగిందో అక్కడ మనం చూసాం. కేవలం సంవత్సరం క్రితం ఎన్నికల ముందు బెట్టింగ్తో 30 కోట్ల రూపాయలు నష్టపోయినటువంటి నాగమల్లేశ్వరరావు అనేటటువంటి వ్యక్తి ఇవాళ జ్ఞాపకం వచ్చాడు. సంవత్సరం పోయిన తర్వాత జ్ఞాపకం వచ్చి అతన్ని పరామర్శించడానికి వెళ్ళినటువంటి సందర్భంలో సృష్టించినటువంటి ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి, అలాగే అతని విగ్రహాన్ని, విగ్రహం అంటే ఏదో మహనీయుల విగ్రహాలు పెట్టుకుంటాం, కానీ మరి ఒక బెట్టింగ్లో ప్రాణాలు కోల్పోయినటువంటి ఒక అరాచక విధానంతో నడిచేటటువంటి వ్యక్తి యొక్క విగ్రహాన్ని జగన్మోహన్ Reddy ప్రారంభించడానికి వెళ్ళడమే ఒక శోచనీయం. అయినప్పటికీ అక్కడ జరిగినటువంటి కార్యక్రమం అరాచక శక్తుల యొక్క ప్రేరణతోటి ముగ్గురు వ్యక్తుల ప్రాణాలని అమానుషంగా కోల్పోయినటువంటి పరిస్థితి.
డైరెక్ట్గా తన వాహనం కిందే ఒక వ్యక్తి పడి మరణిస్తే దారుణంగా పక్కకు లాగేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. తనకు తెలియలేదంటాడు. ఉన్నది ఎక్కడ కూర్చుంటాడండి? కారులోనే కదా ఉంటాడు. మరి ఆ ఉన్నటువంటి వ్యక్తికి రాయి ఎక్కితేనే ఏదో ఎక్కింది అని చెప్పేసి అని మనం గ్రహించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక పక్క నుంచి కార్యకర్తలు గోల పెడుతున్నారు, మనిషి చనిపోతా, మనిషి మీద కారు ఎక్కేసిందని చెప్పేసి అని. దారుణంగా, దౌర్జన్యంగా, ఎక్కడా కూడా నిర్దాక్షిణ్యంగా కారును ఆపకుండా వెళ్ళిపోయి తను కార్యక్రమాన్ని చేసుకుని వచ్చినటువంటి పరిస్థితి. ఇక్కడ ఈ సింగయ్య అనేటటువంటి వ్యక్తి తెలుగు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త. తన కార్యకర్త అక్కడికి వచ్చిన వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే ఉంటారు. అటువంటిది తన కార్యకర్త కారు కింద పడి చనిపోతే దిగి ఎలా ఉందో చూసి హాస్పిటల్కి పంపించుంటే అతను బతికుండేవాడు, ఇంకొక ఇద్దరు ప్రాణాలు కాపాడే ఉండే పరిస్థితి ఉండను. ఎంత అమానుషం అంటే అతనికి మరి రూల్ తెలియదా, పరిస్థితులు అర్థం కావా? నాకైతే నేనే ముందు అనేటటువంటి విధానంతో వెళ్ళేటటువంటి స్వభావం కలిగేటటువంటి జగన్మోహన్ Reddy ఒక హార్ట్ అటాక్ వచ్చినటువంటి పేషెంట్ని అంబులెన్స్లో తీసుకెళ్తుంటే అంబులెన్స్ను కూడా గుర్తించకుండా, దారివ్వకుండా అమానుషంగా ఈ అరాచక శక్తులు వ్యవహరించినటువంటి తీరులో ఒక అమాయక ప్రాణి, చాలా చిన్న వయసు పాపం, అతను చనిపోయినటువంటి పరిస్థితి. మరి ఇటువంటి పరిస్థితుల్లో తిరిగి అతను చెప్తాడు, ఇవాళ అబ్బాయి నేను 10 లక్షల రూపాయలు ఇచ్చేశాను, నాకు తెలియలేదు అంటే అతను చనిపోయాడని తెలియలేదా, కారు ఎక్కలేదని తెలియలేదా, నీ వెహికల్ కింద పడ్డాడని ఒప్పుకుంటున్నావు, 10 లక్షల రూపాయలు నువ్వు కాంపన్సేషన్ ఇచ్చేస్తే సరిపోయిందా? నీది ఒక్కటే ఉద్దేశం, ఈ రాష్ట్రంలో సుపరిపాలన చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు యొక్క పాలనని ఏదో రకంగా అడ్డుకోవాలనేటటువంటి దురుద్దేశంతో నువ్వు ఈరోజు అరాచక శక్తుల యొక్క ప్రోద్బలంతో ఈ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేయాలనేటటువంటి దురాలోచనతో వ్యవహరిస్తున్నటువంటి తీరుని ఖచ్చితంగా ఇందులో స్పష్టంగా కనపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే ఈవేళ నేను ఒకటే కోరుతున్నా, వివిధ కేసుల్లో జగన్మోహన్ Reddy ఏదైతే బెయిల్ మీద ఉన్నాడు. ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో జరగకుండా ఈ రాష్ట్రం ప్రశాంత వాతావరణంలో ఉండాలనుకుంటే అరాచక శక్తులను ప్రోత్సహించేటటువంటి ఈ అరాచక వ్యక్తిని ఖచ్చితంగా బెయిల్ రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని ఇవాళ కోర్టు సుమోటోగా తీసుకుని ఈ వ్యవహారాన్ని అన్నింటినీ కూడా పరిశీలన చేసి అతని బెయిల్, జగన్మోహన్ Reddy బెయిల్ మాత్రం రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాను. అంతేకాకుండా ప్రజాస్వామ్యవాదులు ఈవేళ గలవెత్తవలసినటువంటి అవసరం ఉంది, బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి అరాచకం ఈ రాష్ట్రంలో జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజాస్వామ్యవాదుల మీద ఉంది. మరి ప్రజాస్వామ్యవాదులారా, మిమ్మల్ని ఒక్కటే కోరుతున్నాను నేను, మీరు కూడా బాధ్యత తీసుకొని జగన్మోహన్ Reddy యొక్క బెయిల్ను రద్దు చేయడానికి మీ వంతు బాధ్యతను మీరు వ్యవహరించండి అని చెప్పేసి మరి కోరుకుంటూ, ముఖ్యంగా ఇవాళ జగన్మోహన్ Reddy ఒక సమర్థవంతమైనటువంటి పాలనతోటి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వాన్ని నడిపించుకుంటూ ముందుకెళ్తున్నాడు. నువ్వు ఎన్ని కుయుక్తులు వేసినా, ఎన్ని అరాచకాలు సృష్టించినా నీకు మళ్ళీ పుట్టగతులు ఉండవు. ఇంకా అధోపతాళానికి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. నీ భయాందోళనలు సృష్టించాలనేటటువంటి విధానంతో నువ్వు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలన్నింటిలోనే ఎవరు Telugu Desam పార్టీ కార్యకర్తలు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, బీజేపీ కార్యకర్తలు కానీ జడిసేటటువంటి పరిస్థితి లేదు. అయిపోయింది ఆ కార్యక్రమాలు. నువ్వు అధికారాన్ని ఏ రకంగా అయితే శవ రాజకీయాలతో నీ అధికారం తెచ్చుకున్నావు, మళ్ళీ ఇవాళ అదే శవ రాజకీయాలతోటి రాష్ట్రంలో అరాచకాన్ని సృష్టించి మళ్ళీ అధికారంలోకి రావాలని చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అవి సాగేటటువంటి పరిస్థితుల్లో తొందరలోనే నేను నిన్ను నియంత్రించేటటువంటి రోజు రాబోతుంది. ఖచ్చితంగా ఇక్కడ కోర్టు మాత్రం ఖచ్చితంగా సొమోటోగా ఈ కార్యక్రమాన్ని తీసుకుని అతను వివిధ కేసుల్లో, అందులో ఆర్థిక నేరస్తులో ఆర్థిక నేరగాడుగా ఉన్నటువంటి జగన్మోహన్ Reddy బెయిల్ని రద్దు చేయాలని చెప్పేసి అని నేను డిమాండ్ చేస్తున్నాను.
జగన్మోహన్ Reddy ఇంటి ముందు తాటికాయ పడితే హడావుడి చేస్తున్నారు, కారు కింద తలకాయ పెడితే పట్టించుకోవట్లేదని చెప్పండి.
ఇప్పుడు జగన్మోహన్ Reddy ఇంటికాడ తాటికాయ ఎవరో వెళుతూ తాటికాయ పడితే పెద్ద అడావుడు ఏదో తలకా తీసినంత అడావుడు చేసేస్తున్నారు. అసలు తాటికాయ పడ్డం ఏంటి? నువ్వు ఇంటి మీద పార్టీ ఆఫీసు మీదకి వచ్చి దౌర్జన్యం చేసినటువంటి పరిస్థితి నీ కార్యకర్తలు.
సాక్షాత్తు ఒక సీనియర్ లీడరు, ప్రతిపక్ష నాయకుడు, 3 సార్లు ముఖ్యమంత్రి అయినటువంటి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఇంటికే పగ్గాలు కట్టించి నియంత్రించినటువంటి దురదృష్టకర పరిస్థితులు. తలకాయలు తీసేటటువంటి నీకు తాటికాయ పడితే భయమా అంటే నీ క్యారెక్టర్ ఏంటో పూర్తిగా అర్థమవుతుంది. నీ చుట్టూ ఎప్పుడు ఓ 10 మంది కాపలాదారులు ఉంటేనే కానీ బయటకు రాలేనటువంటి పరిస్థితి. తాటికాయని చూసే తెలుక్కుబడేటటువంటి నువ్వు రేపు ప్రజల యొక్క ప్రజా వ్యతిరేక విధానాన్ని చూసి ఏ రకంగా తట్టుకోగలుగుతావో ఒకసారి ఆలోచించు.
మీ పార్టీ నాయకులు చాలా సందర్భాల్లో కాన్వాయ్ ఆపి మరీ అంబులెన్స్ ఫోన్ చేసి మరీ తీసుకెళ్లేవాళ్ళు. కానీ జగన్మోహన్ Reddy కాన్వాయ్ ఆపకుండా వెళ్ళిపోయాడు, మానవత్వం లేదంటున్నారు.
ఈరోజు పరిపాలన చేస్తుంది ప్రజాస్వామ్యాన్ని విలువలిచ్చేటటువంటి ప్రభుత్వం పరిపాలన చేస్తుంది. మా నాయకుడు ప్రజాస్వామ్యాన్ని కట్టుబడి పాలన అందించేటటువంటి ముఖ్యమంత్రి. అందుకోసం జగన్మోహన్ Reddy అవని ఎవరవని స్వేచ్ఛగా వాళ్ళ అభిప్రాయాలు చెప్పుకోవడానికి అవకాశం ఉండే పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా నీకులాగా నియంత్రించే పరిస్థితి ఉండదు. నువ్వు పవన్ కళ్యాణ్ గారిని కదలనీలేదు, చంద్రబాబు నాయుడు గారిని కదలనీలేదు, నాలాంటి నాయకుల్ని కూడా హౌస్ అరెస్టులు చేసినటువంటి పరిస్థితి. ఎక్కడ వాస్తవాలు చెప్పకుండా నియంత్రించి పరిపాలన చేసినటువంటి నువ్వు ఇవాళ నిన్ను నియంత్రిస్తున్నారని చెప్పుకోవడం సిగ్గుగా లేదా? ఓకే. ఏ?